ఇలాంటి అద్భుతమైన వైద్యం జనాల్లోకి బాగా వెళ్ళాలి అంటే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. ధన్యవాదాలయ్యా, ఉంటాను.
రైట్ అయ్యా.
నమస్తే అండి, నా పేరు రాజేష్. నేను సబ్బవరం మండలం మల్లుగానిపల్లి అనే విలేజ్ నుంచి వచ్చాను ఇక్కడికి. ఎస్ఎస్ ఆయుర్వేదిక్ మన చోడవరంలో ఇదివరకు నేను రావటం జరిగింది.
దేని గురించి వచ్చారయ్యా?
నాకు నేను ఇదివరకు పైల్స్ ప్రాబ్లమ్స్ మీద నేను ఇక్కడ మిగతా సోదరులు చెప్పినది విని what is what ఉద్దేశంతో కనుక్కోవడం కోసం నేను వచ్చానండి. వచ్చి ఆయుర్వేదిక్లో నేను చూపించుకున్నాను. నా ప్రాబ్లం కూడా చాలా త్వరగా, అంతకుముందు ఇంగ్లీష్ మెడిసిన్ చాలా వాడున్నాను, అయినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. నేను నా సలహాదారులు చెప్పిన మాట విని ఇక్కడికి రావటం జరిగిందండి. క్లియర్ అయింది పైల్స్ ప్రాబ్లం. అది ఎట్లయితే క్లియర్ అయిందో నెక్స్ట్ అది జరిగిన ఒక ఏడెనిమిది నెలల తర్వాత నాకు సయాటికా ప్రాబ్లం వచ్చి అది కూడా ఒకసారి చూపించుకున్న చాలా మంది ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ లో మంచి అవకాశం ఉందని చెప్పి చెప్పారు. ఇంజక్షన్ కూడా వాడితే బాగుంటుంది అది ఇది అని చెప్పారు. నేను నేను ఇదివరకు పైల్స్ ప్రాబ్లం మీద చాలా త్వరగా కోలుకున్నాను కాబట్టి లాభం లేని ఉద్దేశంతో నేను మళ్ళీ సేమ్ ఇదే చూడాలని వచ్చి మన ఎస్ఎస్ కేరళ ఆయుర్వేదాన్ని నేను కలిశాను. కలిసిన ప్రాబ్లం అంతా వివరించాను. వాళ్ళు చెప్పినట్టుగానే సయాటికా కూడా నాకు పూర్తి ఉపశమనాన్ని కల్పించింది.
ఇప్పుడు దేని గురించి వచ్చారయ్యా?
నేను ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్ చిన్న పైల్స్ ప్రాబ్లం ఉందంటే దానికోసం గాను నేను ఇదివరకు కోలుకుని ఉన్నాను కాబట్టి మరొక్కసారి మన ఆయుర్వేదానికి రావడం జరిగింది.
సో ఇప్పుడు క్లియర్ అయిపోతే నమ్మకం మీకు ఉంది కదా, మీ వైఫ్ గారు కూడా?
పూర్తిగా నమ్మకంతోనే వచ్చాను సార్ నేను.
నైస్, అంతే. జై ఎస్ఎస్ ఆయుర్వేదం.
జై ఎస్ఎస్.
ఇలాంటి గొప్ప ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి జనాలందరికీ తెలియాలి అని అంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you అయ్యా, ఉంటాను.